ఓం గం గణపతయే నమః. శ్రీరమాసహిత సత్యనారాయణ స్వామినః వ్రతకథాయాం పంచమోధ్యాయః. ముందుగా ఇంతవరకు ఈ వ్రతాన్ని ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో, ఎవరు చేయాలో, ఎందుకోసం చెయ్యాలో వివరించడం జరిగింది. ఇంకా ఈ వ్రతాన్ని ఇతరులు చేస్తుంటే ఎంత భక్తి శ్రద్ధలతో చూడాలి, ఎంత లక్ష్యంతో చూడాలి అని చెప్పవలసి ఉన్నది. ఆ విషయాన్ని చెప్పి వ్రతకథ ముగింపు తెచ్చేందుకోసం 5వ అధ్యాయాన్ని ప్రారంభిస్తున్నా. సూత మహర్షి ఇలా చెబుతున్నారు. ఓ మహర్షులారా, మరో విశేషం కూడా చెబుతున్నాను వినండి. పూర్వము తుంగధ్వజుడు అనేటువంటి రాజు ఉండేటువంటి వాడు. ఆయన శ్రద్ధగా రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉండేటువంటి వాడు. ఆయన ఒక్కసారి ప్రజాక్షేమం కోసం తన యొక్క నిత్య దైనందిక జీవితంలో ఆనందం కోసం ఈ వేటకు బయలుదేరాడు. క్రూర మృగాన్ని సంహరించాడు. అడవిలో తిరుగుతూ ఉన్నాడు. అలా ఒక మారేడు చెట్టు కింద సేద తీర్చుకుని ఉన్నారు. కొద్ది దూరంలో ఒక మారేడు చెట్టు కింద కొంతమంది గొల్లవాళ్ళు అంటే యాదవులు శ్రీ సత్యనారాయణ స్వామికి వ్రతం చేస్తుండడం కనిపించింది. రాజుగారు దూరం నుండి వ్రతాన్ని ఆచరించేటువంటి విధానం అంతా కూడా చూశారు. అక్కడ ఆ గొల్లవాళ్ళు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ బంధువులు, వాళ్ళ సంతోషాలు, వాళ్ళ పూజలు అన్నీ కూడా ఆనందంగా కనపడుతున్నాయి. అంతా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు. శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క పూజ అని గుర్తించారు రాజుగారు. అయినా స్థాయి గుర్తుకొచ్చింది ఆయనకి. మనలాంటి స్థాయి గల వాళ్ళు అలాంటి చోటకు పోరాదులే అని అనుకున్నారు. అలా అనుకుని వాళ్ళు ఎంతో భక్తి శ్రద్ధలతో పిలిచినా అక్కడికి వెళ్లకుండా, దండం పెట్టుకోకుండా, ప్రార్థించకుండా అలాగే కూర్చున్నారు. అంత రాజుగారు వచ్చి దూరంగా ఉన్నాడని గొల్లవారు కూడా చూశారు. ఈయన రాజుని వారు గ్రహించారు. అంత మంచి రాజుగారు వస్తే ఆయనకి ప్రసాదం పెట్టకుండా మనం ఎలా తింటాంలే, ఆయన బిడ్డలాంటి వాడు అనుకున్నారు. వాళ్ళు పూజంతా అయిపోయిన తర్వాత వ్రత ప్రసాదాన్ని, తీర్థమును అన్ని కూడా తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళి అయ్యా అని వినయంతో ఆ రాజుగారికి ఆ ప్రసాదాన్ని కూడా సమర్పించి వెనక్కి వచ్చి తాము ప్రసాదం తీసుకుని సంతోషంగా ఉండిపోయారు. అప్పుడు రాజుగారు, ఈ గొల్లవాళ్ళు మనకన్నా స్థాయి తక్కువ వాళ్ళు, నేనా రాజుని, వాళ్ళు ప్రసాదం ఇవ్వడం ఏంటి, నేను తీసుకోవడం ఏమిటి అని బుద్ధి కర్మానుసారిణి అని చెబుతుంది.
ఇతిహాసం. మన బుద్ధే మనం ప్రేరేపిస్తుంది. చెడుకి కూడా మనమే, మంచికి కూడా మనమే. ఈ బుద్ధి ఎక్కడి నుంచి? పరమేశ్వరుడి నుంచి మనకు సంకల్పం కలుగుతుంది. మహాన్యాసంలో చెప్పినట్టుగా ఈశ్వర సంకల్పం లేనిది ఏది జరగదు కదా. మనం మాయామోహితమైనటువంటి మానవులం, అది జరుగుతూనే ఉంటుంది. అంటే ఈ కథలో ఒక భాగంగా చెబుతూ అలా న్యూనత చేత, న్యూనతా భావంతో గొల్లలిచ్చారు అనేటువంటి ఆ ప్రసాదాన్ని కూడా ఏమాత్రం చూడకుండా తీసుకోకుండా దాన్ని అక్కడే వదిలేసి చాలా అలక్ష్య భావంతో ఇంటికి వెళ్ళిపోయాడు రాజుగారు. అప్పటి నుంచి కూడా అనేక కష్టాలు మొదలయ్యాయి. ఆయనకి 100 మంది కొడుకులు ఉండేటువంటి వారి క్రమంగా అందరూ కూడా పోయారు. అతని యొక్క ఐశ్వర్యం కూడా తరిగిపోయింది. అనేకమైనటువంటి బాధలు ఆ రాజుగారికి రాజ్యంలో చుట్టుకున్నాయి, సొంతంగా కూడా చుట్టుకున్నాయి. అప్పటికి రాజుకు కళ్ళు తెరుచుకున్నాయి. నేను సత్యనారాయణ స్వామి వారి నిమిత్తం సత్యదేవుడికి నేను అపరాధం చేశాను, అందువల్ల ఆయనే, ఆ స్వామి నా సంపదల్ని, రాజ్యాన్ని, నా పుత్రులని, ధనధాన్యాధికమును అన్ని కూడా నశింపజేస్తున్నాడు. నేను గర్వం చేత అలక్ష్య భావంతో కొల్లవారి యొక్క వ్రతాన్ని తిరస్కరించాను కనుక ఇప్పుడు నేను ఆ గర్వాన్ని వదిలి అక్కడికే వెళ్ళి వారిని ప్రాధేయపడి తెలుసుకొని ఆ వ్రతాన్ని ఆచరిస్తాను అని మనస్సులో నిశ్చయం చేసుకొని అడవిలో ఉండేటువంటి గొల్లపల్లికి వెళ్ళాడు. అక్కడ రాజుగారు గొల్లవాళ్ళందరినీ కూడా పిలిచాడు. వాళ్ళతో కలిసి కూర్చుని భక్తి శ్రద్ధలతో ప్రాయశ్చిత్తమైనటువంటి పరిపూర్ణమైనటువంటి మనస్సు చేత విధి విధానంగా పశ్చాత్తాపడి విధి విధానం ప్రకారంగా శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని ఆచరించాడు. దానివల్ల అతనికి సత్యదేవుడికి అనుగ్రహం కలిగింది. ధనధారాది పుత్రాది సంపదలతో మళ్ళీ కూడా తొలతూగాడు. ఇహలోకంలో సుఖాలను అనుభవించి చివరికి సత్యపురానికి చేరాడు. కనుక ఎవరైతే పరమ దుర్లభమైనటువంటి ఈ శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క వ్రతాన్ని చేస్తారో, అలాగే భుక్తిముక్తులను ఇచ్చేటువంటి ఈ వ్రతకథను వింటారో వారికి శ్రీ సత్యనారాయణ స్వామి యొక్క ప్రసాదం వల్ల, అనుగ్రహం వల్ల ధనధాన్యాది సంపదలు అన్నీ కూడా సిద్ధిస్తాయి. లేనటువంటి వారు ఈ వ్రతం చేస్తే సంపదలు కలిసి వస్తాయి. బంధనంలో అంటే కష్టాల్లో జైల్లో ఉన్నటువంటి వారు కానీ, ఎక్కడైనా ఆపదలో చిక్కుకున్నటువంటి వారు కానీ, ఏదైనా బాధలు ఎదుర్కొన్నటువంటి వారు కానీ, నానా యాతనలు పడేటువంటి వారు కానీ, అరణ్యే ప్రాంతరే దావాగ్ని పరివార్త అని చండీపారాయణలో చెప్పినట్టుగా ఎటువంటి సమయంలో, ఎటువంటి కష్ట నష్టముల్లో, రోగ రుణ శత్రు బాధల్లో ఉన్నటువంటి వారైనా కూడా ఈ వ్రతాన్ని చేస్తే ఆ బంధం నుంచి విడువబడతారు, కష్టాల్లోంచి తొలగింపబడతారు, దారిద్ర్య బాధల్లోంచి విముక్తులవుతారు, శత్రు రుణరోగ బాధల్లోంచి విముక్తులవుతారు. అలాగే సుఖ సంపద ఉన్న వాళ్ళకి చేసినట్లయితే వారికి ఇంకా సంపదలు, ఆయు ఆరోగ్యం కూడా వృద్ధి చెందుతాయి. అలాగే భక్తులు తీరని భయం వెంటబడినటువంటి వాడు, ఎవరికైనా భయం కలిగినట్లయితే అదంతా కూడా భయభ్రాంతులకు గురైనటువంటి వాళ్ళకి ధైర్యం కలుగుతుంది. ఎందుకంటే ఇది నారాయణ స్వామి వారికి సంబంధించిన వ్రతం. నా విష్ణో పృథివీపతి, విష్ణువే కంసంటేనే ధైర్యం. ధైర్యం ఉన్నవాడే వాడికి అన్ని లక్ష్ములు వస్తాయి. అంచేత ధైర్యాన్ని కూడా స్వామివారే మనకి ప్రసాదిస్తారు. అనేక విజయాలని అష్టలక్ష్మీయుతంగా మనకి ఇస్తారు. ఇవ్వనిదే ఉంది, స్వామివారి దగ్గర అన్నీ ఉన్నాయి. అలాగా ఈ వ్రతం చేసినట్లయితే భయభ్రాంతులు తీరి మనం అనేకమైనటువంటి బాధల్లోంచి మనం బయటపడి మన కోరికలన్నీ కూడా తీరి చివరికి సత్యలోకానికి చేరుతాం. ఇది సత్యం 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 న సంశయ అని చెబుతూ, ఓ బ్రహ్మర్షులారా, దేన్ని ఆచరించడం వల్ల మానవులకు సమస్త దుఃఖములు కూడా తొలగిపోతాయో అటువంటి శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని గురించి మీకు ఇంత వివరంగా చెప్పాను. ఈ వ్రతం కలియుగంలో విశేషంగా అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కొందరు ఈ స్వామిని సత్యేశ్వరుడు అంటారు, కొందరు సత్యనారాయణుడు అంటారు, కొందరు సత్యదేవుడు అంటారు. ఎవరు ఎలా పిలిచినా ఇది సర్వవ్యాపైనటువంటి పరమాత్మ ధరించినటువంటి రూపం. ఇది అందరి యొక్క కోరికలను కూడా తీర్చే రూపం. నానా రూపధరం భూత్వా భక్తానాం ఈప్సిత ప్రదః భవిష్యతి కలౌ సత్యం వ్రతరూపి సనాతనః కథం కథాం వా శృణుయాద్యస్తు పశ్యేద్వావ్రతముత్తమం తస్య నశ్యంతి పాపాని సత్యదేవ ప్రసాదతః. ఈ వ్రతకథాశ్రవణం జరిగేటప్పుడు ప్రతి అధ్యాయం చివర కూడా మనం ఒక కొబ్బరికాయని కొట్టి లఘువుగా పూజ చేసి హారతి ఇచ్చి పై అధ్యాయం ప్రారంభించడం ఒక సాంప్రదాయంగా వస్తూ ఉంటుంది. ఇలా చేయమన్నటువంటి వ్రతకథలో మాత్రం చెప్పలేదు, చేస్తే తప్పులేదు కనుక చేయదలుచుకున్నటువంటి వారు చేయవచ్చు. అన్ని అధ్యాయములు కూడా పూర్తయిన తర్వాత మాత్రం ఒక్కసారి లఘువుగా పునః పూజ చేయాలి, ఉద్వాసం చెప్పకుండా ఉండకూడదు. కనుక ఆ విధానాన్ని ఇక్కడ మనం తెలియపరచడం జరిగింది. అంచేత ఇతి శ్రీ స్కాందపురాణే రేవాఖండే సూత శౌనక సంవాదే శ్రీరమా సహిత సత్యనారాయణ స్వామినః అథ పంచమోధ్యాయేన.
ఇంకా ఇలా చెబుతూ ఈ వ్రతమును చేయకున్నా ఎవరైనా చేస్తుందే కూడా వ్రతాన్ని చూసినా చివరికి ప్రసాదాన్ని తీసుకున్నా మనం అందరం కూడా ఆ స్వామి యొక్క అనుగ్రహాన్ని మనం పొందగలము. ఈ కలియుగంలో మానవులందరికీ కూడా ఉత్తమోత్తమైనటువంటి శ్రీ రమాశ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అందరం కూడా ఆచరిద్దాం. సుఖభోగ భాగ్య ఆయురారోగ్య ఐశ్వర్యములతో చిరాయువుతో అందరం కూడా సుఖ సంతోషములతో ఉందామని చెబుతూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు, సుఖినో భవంతు, సుఖినో భవంతు. హరి ఓం. స్వస్తి స్వస్తి స్వస్తి.